హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? ఈ భూప్రపంచంలో ఎటువంటి స్వార్థము లేకుండా మనల్ని ప్రేమించగలిగేది అమ్మే కదండి. బిడ్డల కోసం తన ప్రాణాల్ని సైతం పణంగా పెట్టగలిగే తల్లులందరికీ ఈరోజు మాతృదినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నానండి. ఇక వీడియోలోకి వస్తే, ఈరోజు టిఫిన్కి నేను పొంగనాలు వేశానండి. ఏమిటండి ఈ పేరు కొత్తగా అనిపిస్తోందా? అవునండి, ఈ మధ్యకాలంలో మనం పొంగనాలు అనడం మానేసి ఊతప్పం అనడం మొదలెట్టామండి. అసలు ఈ ఊతప్పం అనే పదం నా డిక్షనరీలోకి ఎప్పుడొచ్చి చేరిందో కూడా నాకే తెలియదండి. కొన్ని కొన్ని సంఘటనలు మన జీవితంలో మనకు తెలియకుండానే జరిగిపోతుంటాయేమో కదండి. ఇది కూడా అలాంటిదేనేమో. నా చిన్నతనంలో అండి ఈ పొంగనాలు పేదవాళ్ళకి, అంటే వృద్ధులైన పోయిన వాళ్ళకి, బయటికి వెళ్ళి ఏ పని చేయలేని ఆడవాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఉపాధి కల్పించేవండి. ఎలా అంటారా? వాళ్ళు బయటికి వెళ్ళి పనులు చేసుకోలేక ఇంటి ముందే చిన్న కుంపటి పెట్టుకుని దోసపిండితో ఈ పొంగనాలు వేసేవాళ్ళండి. సాయంత్రం పూట ఇంట్లో తినడానికి ఏమీ లేనప్పుడు అర్ధ రూపాయి తీసుకుని వెళ్ళి రెండు పొంగనాలు తెచ్చుకునేవాళ్ళమండి.
ఆ రెండు తినేసి మంచినీళ్ళు తాగితే కడుపు నిండిపోయేదనుకోండి. ఆ విధంగా ఆ పేద మహిళలకి ఉపాధి దొరికేదండి, మాకు కడుపు నిండేది. దీనికోసం ప్రత్యేకంగా పిండి అంటూ ఏం ప్రిపేర్ చేయనక్కర్లేదండి. దోశ పిండి ఉంటే చాలు. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు సన్నగా కట్ చేసి కొంచెం అల్లం ముక్క కచ్చా పచ్చిగా దంచి వేసుకోవాలండి. అలాగే వాటితో పాటు ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చిశనగపప్పు, ఉప్పు, పసుపు ఇవన్నీ వేసి కలబెట్టేసి దోశ పెనం మీద దోశ మాదిరిగా వేసి, కాకపోతే కొంచెం మందంగా వేయాలండి. మూత పెట్టేస్తే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ పొంగనం. మీరు కూడా ఇలాగ వేసుకుని తిని చూసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో చెప్తారు కదూ. అయితే పెనం మీద పిండి వేసేటప్పుడు మాత్రం అండి గట్టిగా రుద్దకూడదండి. ఎందుకంటే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, పచ్చిశనగపప్పు ఇవన్నీ ఉంటాయి కదండి, గరిటకి అడ్డం వచ్చి పిండి అంతా పైకి లేచి వస్తుందండి. అందువల్ల కొంచెం పై పైన రుద్దితే చాలు. కొంచెం మందంగా వేయడం మర్చిపోకండి. తప్పనిసరిగా మూత పెట్టాలండి. దీనికోసం సపరేట్గా చట్నీ కూడా చేయనక్కర్లేదండి. ఆల్రెడీ ఇందులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం అన్నీ ఉన్నాయి కదండి. చాలా బాగుంటాయండి ఈ పొంగనాలు. మనం దోసపిండి ఇంట్లో రెడీ చేసుకున్న తర్వాత ఒకరోజు దోశలు వేసుకుని రెండో రోజు ఈ పొంగనాలు వేసుకుంటే చాలా బాగుంటుందండి. నేనైతే ఇలాగే చేస్తానండి. ఎప్పుడు ఉత్త పొంగనాలే తినే మా అబ్బాయి కూడా ఈసారండి కొత్త ఆవకాయ గుర్తొచ్చి నోరూరినట్టుంది, ఆవకాయ పచ్చడి నంచుకు తిన్నాడండి. నేను కూడా రెండు పొంగనాలు తినేసి ఇక వంట పనిలో దిగిపోయానండి. ఏమండి, నిజంగా ఒక్క మాట చెప్పనా, ఈ ఎండాకాలం పది గంటల తర్వాత వంట చేయటం అంటే నిజంగా మనలాంటి ఆడవాళ్ళకి ఎంతకంటే పెద్ద శిక్ష ఉండదేమోనండి. పైన సుర్రుమంటూ ఎండ, ఇక్కడేమో పొయ్యి సెగ, ఒళ్ళంతా మంటొచ్చేస్తుందనుకోండి. అయినా తప్పదు కదండి.
గబగబా వంట చేసేసుకుని ఎప్పుడెప్పుడు ఇంట్లోకి వెళ్ళిపోదామా ఈ వంటగదిలో నుంచి అనిపిస్తుందండి. మొన్న మా ఏపరాలు వాళ్ళు తొలి కాపు అని చెప్పేసి ములక్కాడలు తెచ్చిచ్చారు కదండి. నాలుగు టమాటాలు ఉన్నాయి, సరేలేమని గబగబా ములక్కాయ టమాటా కూర చేసేసానండి. ఈ కూర చేయటం చాలా ఈజీ అండి. తాలింపులో ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, అల్లం పేస్టు, అల్లం పేస్ట్ అంటే అల్లం వెల్లుల్లి అండి, ఆ పేస్ట్ కూడా వేసేసి వేగనిచ్చి మనం సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు వేసి కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసేసి కలబెట్టి మూత పెట్టేస్తే టమాటాలు తొందరగా మగ్గిపోతాయి కదండి. నేను మొన్న వాళ్ళు తేగానే ములక్కాయలు కట్ చేసుకుని చిన్న చిన్న ముక్కలుగా డబ్బాలో పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఇప్పుడు పని ఈజీ అయిపోయిందనమాట. ఈ టమాటాలు మగ్గిపోగానే ఆ ములక్కాడలు తీసి ములక్కాడ ముక్కలండి ఈ టమాటాల్లో వేసేసాను. కూర చాలా ఈజీగా అయిపోతుందండి. ఈ ఎండాకాలం అంతా తొందరగా అయిపోయే కూరలే చేసేసి వంటగదిలో నుంచి బయటపడటం బెస్ట్ అండి. ఒళ్ళంతా చెమటలతో ముద్ద ముద్ద అయిపోతుందంటే నమ్మండి. ములక్కాళ్ళు ముందే కట్ చేసి పెట్టాను కాబట్టి నాకు కూర తొందరగా అయిపోయిందండి. ములక్కాడలు వేసిన తర్వాత తగినన్ని నీళ్లు పోసి మూత పెడితే ములక్కాడలు తొందరగానే మగ్గిపోతాయండి. లేతకాడలే కదా. నాకైతే పది నిమిషాలు కూడా పట్టలేదండి కూర పూర్తవడానికి. అయితే దించే ముందు మాత్రం కూరలో కొంచెం గరం మసాలా వేయడం మర్చిపోకండి. కొంతమంది అండి గరం మసాలా ఎందుకులే, కారంలో ఆల్రెడీ దినుసులు ఉన్నాయి కదా, ఇంకా అవసరం లేదు అనుకుంటారండి. కానీ కారంలో ఎంతగా దినుసులు వేసి పట్టించినా విడిగా కారంతో పాటు కొంచెం గరం మసాలా కూడా వేస్తే టేస్ట్ అదిరిపోతుందండి. ఈసారి నేను చెప్పినట్టుగా ఈ కూర ఇలా చేసుకుని తిని చూడండి, చాలా బాగుంటుందండి.
అయితే గరం మసాలా మాత్రం నేను బయట దొరికే రెడీమేడ్ మసాలాలు అవి వాడనండి. ఇంట్లోనే తయారు చేసుకుంటామండి గరం మసాలా. రసం పొడి, గరం మసాలా, యాలకల పొడి, అలా ప్రతిదీ, జీలకర్ర పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసి ముందుగానే డబ్బాల్లో రెడీగా పెట్టుకుంటామండి. అలా చేసి పెట్టుకుంటే వంట చాలా ఈజీగా అయిపోతుందండి. అప్పటికప్పుడు అన్నీ ప్రిపేర్ చేసుకోవాలంటే వంట లేట్ అయిపోతుంది కదండి. అసలే ఈ ఎండాకాలం వంటగదిలో ఉండడానికి అయ్య బాబోయ్ భయం వేస్తుందంటే నమ్మండి. కూర పూర్తవడం ఆలస్యం అండి. గబాగబా బౌల్లోకి తీసి పక్కన పెట్టేసి వంటగదిలో నుంచి ఇంట్లోకి పరుగో పరుగు. రైస్ కూరతో పాటు వండేసానులేండి. రెండు ముద్దలు అన్నం తినేసి హాయిగా రెస్ట్ తీసుకున్నానండి సాయంత్రం వరకు. సాయంత్రం అండి ఎప్పటి నుంచో అనుకుంటున్న మొక్కల పని మొదలెట్టేశానండి. మొక్కలంటే పెద్దగా పూల మొక్కలు అవి ఏమీ లేవండి. మాకు ఇంటి వెనక పెరట్లో ఈ మూలన కొంచెం ఖాళీ వదిలారండి, మట్టి నేల. దానిలో అన్నీ కరివేపాకు చెట్లేనండి. మనం ఎన్నిసార్లు కొట్టించినా కూడా ఆ కరివేపాకు మొక్కలు వస్తూనే ఉంటాయండి. అంటే ఒక్క కరివేపాకు మొక్క అయితే సరిపోతుంది కదండి. అందుకని మిగిలినవన్నీ ఎందుకులే అని తీయించేస్తే మళ్ళీ వస్తూనే ఉంటాయండి. ఆ కరివేపాకు మొక్కల్లో ఒకటే కలుపండి. ఈ మధ్య పనుల్లో పడి అసలు పట్టించుకోలేదండి. అందుకే ఈరోజు ఈ పని మొదలెట్టానండి. కలుపంతా ఏరేద్దామని మొక్కల్లో దిగి ఆ పని చేస్తున్నానండి. నాకు తోడు మా పిల్లలు చీపురు తీసుకొచ్చి ఇదిగో నాని అని చీపురు అందించడం అట్లా ఏదో ఒకటండి నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. నేను ఈ కలుపంతా ఏరేస్తుంటే మా పిల్లలేమో నాని మొక్కలకి నీళ్లు పెడతాంలే మేము అని చెప్పేసి మగ్గు తీసుకుని ఇద్దరు మొక్కలకి నీళ్లు పెట్టడం మొదలుపెట్టారండి. సరేలే, నాకు పని తగ్గుతుంది, వాళ్ళకి పని చేతైనట్టు అవుతుంది. అందులోనూ మొక్కలు పెంచడం అంటే మరీ మంచిది కదండి. అందుకే నేను కూడా సరేనమ్మా ఈ చీపురు కాదు పుల్లల చీపురు ఇచ్చేసి మీరు ఆ మొక్కలకి నీళ్లు పెట్టే పని చూసుకోండి అన్నాను. ఇంకా వాళ్ళు ఆ పని మీద ఉన్నారండి.
అసలు ఈ కరివేపాకు చెట్లు మామూలుగా ఒక చెట్టు పెరగడమే కష్టం అంటండి. మా ఏప్రాలు మొన్న ఆవకాయ పచ్చడి పట్టడానికి వచ్చినప్పుడు అంటోంది, వదిన గారు ఎన్నిసార్లు వేసినా మా ఇంట్లో కరివేపాకు చెట్టు పెద్దగా ఎదగడం లేదండి, మీకేంటి వద్దన్నా కూడా ఇన్ని కరివేపాకు మొక్కలు అంటోందండి. సరే ఈ మొక్కల్లో ఒక మొక్క తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టి చూడమ్మా అని చెప్పాను. సరేనందండి, ఈసారి వచ్చినప్పుడు తీసుకెళ్తాను, కొంచెం వర్షం పడితే మంచిది కదా అందండి. అచ్చగా నేను ఒక్కదాన్నే పని చేయలేనని మా పిల్లలు నాకు మధ్య మధ్యలో హెల్ప్ చేస్తూ ఉంటారండి. ఏమిటోనండి, ఇంట్లో చక్కగా చిన్న పిల్లలు ఆడపిల్లలు ఇద్దరు ఉన్నారు. రకరకాల పూల మొక్కలు వేసి పెంచితే చక్కగా మంచి మంచి పూలు వస్తాయి కదా, గులాబీలు మల్లెలు ఇవన్నీని అనిపిస్తుందండి మనసుకి. కానీ ఏమిటోనండి టైమే సరిపోదండి. మాకు ఇంట్లో హెల్పర్స్ లేరని చెప్పాను కదండి. ఇంట్లో పనంతా మా కోడలు నేను కలిసే చేసుకుంటామండి. ఇక ఆ తర్వాత ఈ వీడియో పని అన్నీ అయిపోయిన తర్వాత పూల మొక్కల దగ్గరకు వచ్చేటప్పటికండి టైమే సరిపోవడం లేదండి. ఏదో ఒక మందార మొక్క, ఒక తమలపాకు చెట్టు, అలాగే ఒక గులాబీ చెట్టు ఇవి మాత్రం వేసామండి. మా పిల్లలు వాటికి నీళ్లు పోసి చిన్నగా బతికించుకుంటున్నారండి. ఈ ముందు వైపు ఉన్న ఖాళీలో అండి కూరగాయ మొక్కలు వేసి వాటిని గనక బతికించుకుంటే హాయిగా ఇంట్లోకి రకరకాల కూరగాయలు వస్తాయి కదా అనిపిస్తుందండి. అన్నీ మనసుకు అనిపించటమే కానండి టైం అయితే సరిపోవడం లేదండి. ఈ టైం మేనేజ్మెంట్ అనేది ఎలాగో నాకైతే అర్థం కావడం లేదండి. ఇంట్లో ప్రొద్దుటే నాలుగున్నరకు నిద్ర లేస్తే వంట పని అంతా అయ్యేటప్పటికి మధ్యాహ్నం పన్నెండు అవుతుందండి. ఆ తర్వాత ఈ ఎండలకైతే నాలుగు గంటల వరకు ఐదు గంటల వరకు అసలు బయటికి మొహం చూపించలేకపోతున్నామండి. అందుకే ఆ టైంలో వీడియోలకి ఎడిటింగ్ అని, వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం అని, ఇలా ఇంట్లో కూర్చుని చేసుకునే పనులే చేస్తామండి. ఇక సాయంత్రం అయిందంటే టీలను, పిల్లలకి స్నాక్స్ అను, మళ్ళీ కసువులు, ఇవన్నీ మామూలే కదండి. ఇక ఈ మొక్కల పెంపకానికి టైం దొరకటం లేదండి.
ఎలాగోలా వీలు చేసుకుని ఈ ముందు వైపు కూరగాయ మొక్కలు, ఆ వెనక వైపు పూల మొక్కలు వేసి వాటిని కాపాడుకోవాలని గట్టిగా నిర్ణయించుకున్నాను అనుకోండి. చేయాలండి, ఓపిక చేసుకుని ముందు ముందు ఈ ఏర్పాట్లు కూడా చేయాలి. నేను ఈ పనిలో ఉంటేనండి మా పిల్లలు పైకి వెళ్ళి పక్షులకి నీళ్లు పెట్టొస్తావు నాని అని అడుగుతున్నారండి. సరేనమ్మా, పనిలో పని గుప్పెడు గింజలు కూడా తీసుకొని వెళ్ళండి అంటే ఒకళ్ళు నీళ్లు ఒకళ్ళు గింజలు తీసుకుని గబగబా పైకెక్కారండి. వాళ్ళకి బాగా ఇష్టమైన పని ఏదన్నా ఉంది అంటే అన్నిటికంటే ఇదేనండి. పక్షులకి నీళ్లు పెట్టడం, గింజలు పెట్టి రావటం వాళ్ళు బాగా ఎంజాయ్ చేస్తారండి. మాకు దేవుడికి పూలు ఇచ్చే చెట్టు ఇదేనండి. ఈ పూలు చాలా బాగుంటాయండి. నాలుగు పూలు పెట్టగానే పటం నిండుగా చాలా అందంగా ఉంటుందండి. మా కోడలు ఎక్కువగా దేవుళ్ళ పటాలకు అలంకారం ఈ పూలతోటే చేస్తుందండి. అప్పుడప్పుడు బయట నుంచి గులాబీలు చామంతులు కూడా తెస్తారనుకోండి. పిల్లలకండి చిన్నప్పటి నుంచే ఇలాంటి పనులు నేర్పించడం మంచిదని నా ఉద్దేశం అండి. ఇక ఈ పని పూర్తయ్యాక కిందకొచ్చి క్యారం బోర్డు మొదలుపెట్టారండి. ఈ ఎండలకండి పిల్లలు ఉదయం టిఫిను సరిగా తినడం లేదు, మధ్యాహ్నం అన్నము తినడం లేదండి. ఆ మంచినీళ్ళతో కడుపు నింపుకుంటున్నారనుకోండి. అందుకే వాళ్ళని క్యారం బోర్డు ముందు కూర్చోబెట్టి నేను ఇంట్లోకి వెళ్ళి జ్యూస్ వేసుకొచ్చానండి. ఆటల్లో పడి ఆ జ్యూస్ అన్నా తాగుతారని నా ఆశ. వాళ్ళేమో నాని త్వరగారా, నాని త్వరగారా అంటున్నారండి. వాళ్ళిద్దరినీ ఆడుకోమంటే ఆడుకోరండి. ప్రతి ఆటలోనూ నేనుండాలి అంటారు. నాకేమో ఇంట్లో పని ఉందమ్మా అంటే ఒప్పుకోరు. మమ్మీ చేసుకుంటుందిలే నువ్వు రా నాని ఆడుకుందాం అని ఒకటే కేకలండి. సరే ఉండండి అమ్మా వస్తున్నానని చెప్పేసి నేను కూడా వచ్చి ఒక కుర్చీ వేసుకుని ఆ క్యారం బోర్డు ముందు కూర్చున్నానండి. ముగ్గురం కలిసి కాసేపు చక్కగా క్యారం బోర్డు ఆడుకుంటూ ఉన్నామండి. పెద్దమ్మాయి అండి కొత్తగా నేర్చుకున్నా కూడా చాలా బాగా ఆడుతుందండి.
నేనైతే చాన్నాళ్ల క్రితం ఆడిన ఆట కదండి, ఒక్క కాయ కూడా కొట్టలేకపోయానంటే నమ్మండి. మా చిన్నమ్మాయి నేను ఒక్క కాయ కూడా కొట్టలేదండి. మా పెద్దమ్మాయి మాత్రం కాయిన్స్ అన్నీ <laughs> చక్కగా ఆడి దగ్గర పెట్టుకుంటోందండి. చూడగానే పట్టేస్తుందండి పెద్దమ్మాయి. చిన్నమ్మాయి ఇంకా చిన్నపిల్లే కదంట్లేండి. వాళ్ళని ఆటల్లో పెట్టి ముందు ఆ జ్యూస్ తాపాలని నా ఉద్దేశం అండి. ఈలోగా నాకు కూడా ఎనర్జీ కావాలి కదమ్మా, లోపలికి వెళ్ళి టీ పెట్టుకొని వస్తాను అంటే సరే నాని, ఈలోగా మేమిద్దరం ఆడుకుంటూ ఉంటాము, నువ్వు వెళ్ళి టీ పెట్టుకొచ్చుకో అన్నారండి. ఇంకా సరేనని లోపలికి వెళ్ళి టీ పెట్టుకునే పనిలో పడ్డానండి. మనకి ఎనర్జీ కావాలంటే కడుపులో కాసిన్ని టీ పడాల్సిందే కదండి. పొయ్యి మీద నీళ్లు పెట్టేసి కొంచెం టీ పొడి వేసి ఓ రెండు మూడు స్పూన్లు, స్పూన్లు అంటే పెద్ద స్పూన్లు కాదండోయ్, మాకు చక్కెరలో టీ పొడిలో చాలా చిన్న చిన్న స్పూన్లు పెడతామండి. ఆ టీ పొడితో పాటు ఒక చిన్న అల్లం ముక్క కనుక దంచి వేస్తే టీ చాలా టేస్ట్గా ఉంటుందండి. అలాగే కొంచెం యాలక్కాయ పొడి కూడా వేస్తానులేండి. చిక్కటి పాలు పోసి టీ పెట్టుకుని బాగా కష్టపడ్డ తర్వాత ఆ టీ తాగుతుంటే అబ్బా ఎంత హాయిగా ఉంటుందండి. మనిషికి ఎక్కడ లేని ఎనర్జీ వస్తుందంటే నమ్మండి. మిగతా వాళ్ళందరి సంగతి ఏమోగానండి, టీ ప్రియులను అడిగితే ఈ మాట వాస్తవం అని చెప్తారండి. ఈ సందర్భంగా మీతో ఒక విషయాన్ని గురించి షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. మొన్న బ్యాడ్ కామెంట్స్కి బాధపడుతూ ఒక వీడియో చేశాను కదండి. నిజంగా ఆ వీడియో చూసి చాలామంది నాకు సపోర్టుగా కామెంట్స్ పెట్టారండి. అమ్మా, ఈ వయసులో కూడా మీరు ఇంత కష్టపడుతున్నారు, మీరు చాలామందికి ఇన్స్పిరేషన్ అమ్మా, ఎవరో చేసిన బ్యాడ్ కామెంట్స్కి మీరెందుకు బాధపడుతున్నారు, మీ వెనక మేమంతా ఉంటామమ్మా, ఏం పర్వాలేదు, మీరు ఇలాగే చక్కగా మీకు తెలిసిన మంచి మంచి విషయాలు చెప్తూ వీడియోలు చేయండి అమ్మా అని చెప్పి అన్నారండి. నిజంగా ఆ మాటలు విన్న తర్వాత నాకు చాలా సంతోషం అనిపించిందండి.
ఇంకోటి కూడా అనిపించిందండోయ్, నేను మిడిల్ క్లాస్ కాదు, నిజంగా చాలా ధనవంతురాల్ని అనిపించిందండి. అవునండి, మరి ఇంతమంది అభిమానాన్ని సంపాదించుకున్న నేను ధనవంతురాల్ని కాక ఇంకేంటండి? నేను చాలా రిచ్ అంటే నమ్మండి. మీ అందరి ఆదరాభిమానాలు నా పైన ఇలాగే ఉండాలని మరీ మరీ మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ వ్లాగు ఇంతటితో ముగిస్తున్నానండి. రేపు మరో మంచి వ్లాగ్తో కలుద్దాం. బాయ్ అండి.